ఎక్కడ కొట్టాలో అక్కడ కొడితేనే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది అంటారు. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలకు ఉక్కిరి బిక్కిరి చేసేలా, ప్రతిపక్షాల మైండ్ బ్లాక్ అయ్యేలా అడుగులు వేస్తున్నారా అంటే అవుననే సిద్ధం అనే ప్రోగ్రాంతోనే అర్థమవుతుంది. ఇటీవల సిద్ధం అంటూ ఓ ప్రోగ్రాం భీమిలి వేదికగా మొదలెట్టిన jagan తాజాగా ఇక నియోజకవర్గాల్లోకి సిద్ధం అనే ప్రోగ్రాంతో మరోసారి రాబోతున్నారు. ఇది కాక ఢిల్లీకి ప్రయాణం కాబోతున్నారు jagan అంటూ కూడా అనేక వార్తలు నిన్నటి నుంచి చక్కర్లు కొడుతున్నాయి. ఢిల్లీ వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో కీలక భేటీలో పాల్గొనబోతున్నట్టుగా తెలుస్తుంది. ఊహించని రీతిలో కాంగ్రెస్కు చెక్ పెట్టడమే కాదు, andhra pradesh లో ప్రతిపక్షాలకు వాళ్ళు అంటున్న మాటలకు భారీ ఎత్తున కుట్లు పడేలా jagan అడుగులు పడుతున్నాయి. విజయమ్మ గారికి ఇద్దరు, ఒకరు jagan, మరొకరు షర్మిల. అయితే షర్మిల ఏకంగా నేనే అన్నట్టుగా ముందుకు వెళ్తున్న తీరు, కాంగ్రెస్లో ముఖ్యమంత్రి కావాలి అన్న ఆమె మాటలు, ఇవన్నీ వెరసి బీజేపీని ప్రతి క్షణం షర్మిల విమర్శిస్తున్న తీరు, వీటికన్నిటికీ మోదీ సర్కార్ బలంగా చెక్ పెట్టబోతున్నారు. కాంగ్రెస్కు ఊహించని షాక్ ఇస్తూ మోదీ ఇతర ఇతర రాష్ట్రాల్లో పూర్తిగా బీజేపీ కూటములను బలపరుస్తున్నారు. తద్వారా ఇండియన్ కూటమి అంటూ చెప్తున్న కాంగ్రెస్కు పటాపంచలవుతుంది. అయితే బీజేపీతో ముఖ్యమంత్రి jagan కాంగ్రెస్కు బలమైన చెక్ పెట్టేందుకు అడుగులు వేస్తున్నారు అనే టాక్ అయితే వెనకాల నడుస్తుంది. ఎందుకంటే బీజేపీ సైలెంట్గా ఉంటుంది కదా అనుకునే లోపే కాంగ్రెస్ కూటమి కూలిపోతుంది. తెర వెనుక మోదీ వ్యూహాలు, బీజేపీ స్కెచ్లు ఫలిస్తూ కాంగ్రెస్లో ఉన్న కూటమిలు ఎక్కడికక్కడ పగిలిపోతూ ముందుకెళ్తున్నాయి. మొదట్లో లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో ఏర్పడిన విపక్ష ఇండియా కూటమి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు వారికి వాళ్ళే స్వతంత్రంగా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. దీంతో కూటమిలో పెద్దన్న కాంగ్రెస్ పునరాలోచనలో పడింది. సరిగ్గా ఎన్నికలు వస్తున్న తరుణంలో కాంగ్రెస్ను వీడుతూ కూటమి లేదు తొక్క లేదంటున్నారు. టీఎంసీ ఆఫ్ ఇండియా హ్యాండ్ ఇచ్చేసింది ఆల్రెడీ. లోక్సభ ఎన్నికల్లో తాము ఒంటరిగానే పోటీ చేస్తామని పశ్చిమ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్, పంజాబ్ ఆమ్ ఆద్మీ పార్టీ తేల్చి చెప్పింది. రాహుల్ గాంధీ చూడబోతే ఈసారి ప్రధాని అయ్యేలా క్లియర్ కట్గా లేదు అన్నది మోదీ దెబ్బతో కనబడుతుంది. కాంగ్రెస్ ఎంత అరిచి గగ్గోలు పెట్టుకున్నా, తెలుగు రాష్ట్రాలను ఆక్రమించి పూర్తిగా భిన్న రాజకీయాలకు శ్రీకారం చుడుతున్న మోదీ, అమిత్ షా సైలెంట్గా ఎందుకుంటారు చెప్పండిక. అందుకే ఎక్కడ కొట్టాలో ఎవరితో కొట్టాలో వాళ్ళతోనే చెక్ పెట్టిస్తూ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది.
జగనన్నను టార్గెట్ చేస్తే మిగతా వాళ్ళంతా సెట్ అవుతారని, 50% ఓటు బ్యాంకున్న జగన్ను కులగొడితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు అంటూ మాట్లాడుతున్న ఆమెకు ఎక్కడ ప్రధాని ఏంటి అసలు అనేది ఇప్పుడు కేంద్రం కూడా ఊహించని రీతిలో షాక్ ఇవ్వబోతుంది. కేంద్రం ఏం చేసింది? jagan కొమ్ము కాస్తున్నాడు, ప్రత్యేక హోదా లేదు, ఏదీ లేదు, ఇక్కడున్న వాళ్ళంతా బి అంటే బాబు, జే అంటే jagan, పి అంటే పవన్ అంటున్న షర్మిలకు మోదీ కేంద్రం నుంచి ఊహించని స్థాయిలో చురుకులు అంటించే పరిస్థితి కనబడుతుంది. చెల్లమ్మ షర్మిల ఎంత రెచ్చిపోయినా ఏపీలో ఒరిగేదేమీ లేదని, తనను పట్టించుకోకుండా గట్టి అడుగులు వేయమని కేంద్రం సైతం జగన్కే తెర వెనుక మద్దతిస్తున్నారు. jagan కేంద్రం సత్సంబంధాలు మంచిగున్నంతసేపు రాష్ట్రానికి ప్రయోజనాలు అందుతున్నాయి అన్న ఒకే ఒక్క మాటకు, ఒకే ఒక్క అడుగుకు దూరంగా jagan నిమ్మలంగా వాళ్ళతో అడుగులు వేస్తున్నారే తప్ప వాళ్ళతో కొట్లాట పెట్టుకోనో వాళ్ళతో గొడవలు సృష్టించుకోనో రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు అడ్డం ఆటంకం కాకూడదు అన్నదే ఆయన మెయిన్ ఎజెండా. జెండాలు ఎన్ని జతగట్టినా jagan జెండా ప్రజల గుండెల్లోనే ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. jagan జెండా ఫ్యాన్, ఆ ఫ్యాన్ గుర్తుకు ప్రజానికం ఓటేసి మళ్ళీ ఇటు రాష్ట్రంలో జగన్ను, దేశంలో మోదీని నిలబెట్టేందుకు అంతా సంసిద్ధంగా ఉన్నారు. షర్మిల లాంటి వాళ్ళు వచ్చినా, కాంగ్రెస్ పెద్దలు దిగినా ఒరిగేదేమీ లేదు. ఇక్కడ ఢిల్లీ పర్యటన అనేసరికి షర్మిల కూడా సైలెంట్ అయిపోయింది గత 4 రోజుల నుంచి కూడా. ఎందుకు ఏంటి అనేది తెలియడం లేదు. వచ్చి రాగానే అన్నకు బాణాలు పెట్టి అడ్డంగా మాట్లాడిన షర్మిల గడిచిన ఈ 3-4 రోజుల నుంచి అయితే పూర్తి సైలెంట్లో ఉంది. మరి దేనికో. ఏదేమైనా ఢిల్లీ పర్యటన అనంతరం jagan ఏం ప్రకటన చేస్తారు, ఎలాంటి అడుగులు వేస్తారు అనేది ఇప్పుడు ట్విస్ట్గా మారింది. షర్మిలకు jagan అన్న వేస్తున్న అడుగులు అర్థం కాకుండా పోయాయి. అన్నను అంత స్థాయిలో ఆమె ఊహించుకుంటే బాగానే ఉండు కదా మరి. అన్నను తక్కువ అంచనా వేస్తే ఎంత దారుణమైన తప్పిదం అవుతుందో రాబోయే కాలమే, రాబోయే చరిత్ర.